That promise a reality, trusting, turning their dreams into badges of honor. As part of the Yuvagalam initiative, we have witnessed countless stories of dedication, perseverance, and triumph over challenges. It is time to hear directly from those who are now wearing the uniform.
భయపడుతూ బతికే పరిస్థితి నుంచి అనేక మందికి ధైర్యాన్ని తెచ్చే పరిస్థితికి ఏ విధంగా అయితే ఈ కానిస్టేబుల్స్ ఒకప్పటి సాధారణమైన నిరుద్యోగ యువత ఇప్పుడు ఏ విధంగా మార్చబడ్డారని సార్ కొన్ని సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. Now I request the technical team to please present the success story of Lake Baburao.
ఎప్పుడూ ఒప్పుకోవద్దు ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దు ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం అనే ఈ స్ఫూర్తివంతమైన మాటలు ఈ యువకుడి జీవితానికి సరిగ్గా అన్వయించబడతాయి.
లేక్ బాబురావు గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
దయచేసి అతన్ని అలో చేయడం.
లేక్ బాబురావు గారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం జీకే వీధి మండలం వెలుగు రాతిబండ గ్రామానికి చెందిన ఈ యువకుడి పేరు లకే బాబురావు. బగతా అనే గిరిజన సామాజిక వర్గానికి చెందిన బాబురావు బీటెక్ పూర్తి చేశాడు. జీవితంలో పైకి ఎదగాలనే ఆశ, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే తపన ఉంది.
చిన్నప్పటి నుంచి నాకు కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఇష్టము. దానికి తగ్గట్టుగా ఎంతో కష్టపడి హార్డ్ వర్క్ చేసి అలా పోలీస్ జాబ్ చేయించాను. నేను చిన్నప్పటి నుంచి ప్రాథమిక విద్య వన్ టు ఫిఫ్త్ అయితే మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి చదివాము. అలాగే దాని తర్వాత హై స్కూల్ కూడా సిక్స్త్ టు టెన్త్ అలాగే హాస్టల్లో ఉండి చదువుకున్నాము. తర్వాత పాలిటెక్నిక్కి మామూలుగా గవర్నమెంట్ ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ని వినియోగించుకొని ఒక పక్క పార్ట్ టైం వర్క్ చేసుకుంటూ అలా కాంపిటేటివ్ మీద అలా ప్రిపేర్ అవుతున్నాను. గత సంవత్సరం తీసిన ఈ నోటిఫికేషన్లో ఎంతో కష్టపడి అలా సాధించాను.
రెండు వేల ఇరవై రెండులో విడుదలైన కానిస్టేబుల్ నోటిఫికేషన్ కు అప్లై చేసి ప్రిలిమ్స్ అర్హత సాధించాడు. కానీ ఆ నియామక ప్రక్రియ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారడంతో ఎంతో నిరాశపడ్డాడు. కానీ తన లక్ష్యం వైపు ప్రయాణాన్ని మాత్రం ఆపలేదు.
రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సంతకం మెగా డిఎస్సి అని పెట్టడం జరిగింది. మాకు కూడా ఇంకా ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా ఫుల్ఫిల్ చేస్తారని మాకు కూడా నమ్మకం ఏర్పడింది. వెంటనే ఈవెంట్ షెడ్యూల్ ఇచ్చి వెంటనే ఈవెంట్స్ కండక్ట్ చేసి అలాగే మెయిన్స్ కూడా డేట్లు ఇచ్చి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ టైంలోనే నేను స్విగ్గీ ఇన్స్టామార్ట్లో అలా వర్క్ చేస్తూనే ఒక పక్క చదువుకుంటూ ఒక పక్క ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాను. అప్పుడు నాకు ఏర్పడింది. అలా మెయిన్స్కి అలా గట్టిగా ప్రిపేర్ అయ్యాను. ఆగస్టు ఒకటిన విడుదలైన మెరిట్ లిస్ట్లో నా పేరు ఉండడం చూసి నాతో పాటు మా కుటుంబ సభ్యులు, అలాగే మా గ్రామస్తులు, అలాగే మా బంధుమిత్రులు అందరూ చాలా అభినందించారు. ఈ నోటిఫికేషన్ని ఇంత చక్కగా ఇంత వేగంగా కంప్లీట్ చేసినందుకు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan గారికి, అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారికి, అలాగే హోంశాఖ మంత్రి వారి వంగలపూడి అనిత గారికి, అలాగే మన రాష్ట్ర డీజీపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పట్టుదల ఉంటే ఆర్థిక పరిస్థితులు అడ్డు కావని నిరూపించాడు. తన గ్రామం నుండి ఎంపికైన మొదటి పోలీస్గా అందరి మన్ననలు అందుకుంటున్న బాబురావుకు ఆల్ the best.
Congratulations. ఇప్పుడు లకే బాబురావు గారు తన యొక్క స్పందన తెలియజేస్తాడు.
హలో, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం pawankalyan సర్ గారికి, అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ naralokesh సర్ గారికి, అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు వంగలపూడి అనిత మేడం గారికి, అలాగే ఇతర అధికారులకు, అలాగే ఈ సమావేశానికి వచ్చినటువంటి తల్లిదండ్రులకు, అలాగే నా తోటి ఆస్పిరెంట్స్ అందరికీ ధన్యవాదాలు. నా పేరు లకే బాబురావు, మా నాన్నగారి పేరు లకే బొంజుబాబు, మా అమ్మగారి పేరు లకే రత్నాలమ్మ. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం జీకే వీధి మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీ చెందిన మారుమూల ట్రైబల్ విలేజ్. నేను ఈ స్టేజ్ మీద ఎక్కి మాట్లాడుతున్నానంటే
నర్వస్ కావద్దండి, ఒకసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్.
ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, అలాగే హోంశాఖ మంత్రి వర్యులు దయవలన, ఎందువలన అంటే ఎప్పుడో అర్ధంతంగా ఆగిపోయిన ఈ నోటిఫికేషన్ని ఫుల్ఫిల్ చేసి మాకు ఒక నూతన ఉత్సాహాన్ని పొందించి మా జీవితాలకి వెలుగులు నింపిన సీఎం సార్కి, అలాగే డిప్యూటీ సీఎం సార్కి, అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాలాంటి మారుమూల గ్రామాల నుంచి వచ్చి
ఏం కంగారు పడక్కర్లేదు నాన్న, నాలుగు లక్షల మందిలో నువ్వు సెలెక్ట్ అయ్యావు. సో ఏం పర్లేదు, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి thanks చెప్పు. నువ్వేం కంగారు పడక్కర్లేదు, విధి నిర్వహణలో అద్భుతంగా పనిచేయి, ఓకేనా? Thank you, thank you so much,
okay, ఒకసారి గట్టిగా చప్పట్లండి.
thank you.
thank you sir.
ఒక నిమిషం,
కంగ్రాచులేషన్స్ బాబురావు గారు.
ఆగమ్మా ఆగమ్మా.
గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. మీరు చూస్తే బాగా చదువుకున్నాడు, బిఈ చేశాడు, బీటెక్ చేశాడు. చేసిన తర్వాత అవుట్ సోర్సింగ్ పని కూడా మీరు చూశారు. అక్కడ కాఫీ, అదేనా కాఫీనే కదా, కాఫీ గింజలన్నీ కూడా ఎక్కడికక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చాడు. పట్టుదల వదిలిపెట్టలేదు, ఉడుం పట్టుబట్టాడు. ఈరోజు నచ్చిన ఉద్యోగం పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. ఇది ప్రారంభం మాత్రం, ఇక్కడి నుంచి శుభారంభమే, వదిలిపెట్టద్దు. నెక్స్ట్ ఏ ఎగ్జామ్ వచ్చినా నువ్వు రాయాలి, రాసి మళ్ళీ నువ్వు పోలీసు ఉద్యోగం కానీ ఏ ఉద్యోగమైనా ఉన్నత స్థాయికి రావాలి. వస్తావా? నమ్మకమేనా? డెఫినెట్గా చెప్పు అందరికి.
నాకు
ఫ్రీగా మాట్లాడు, ఫ్రీగా మాట్లాడు, మాట్లాడు.
ఫస్ట్ టైం సార్.
నువ్వు ఏమనుకోకర్, నువ్వు చెప్పు. నువ్వు ఇంటర్వ్యూలో చెప్పావు
ఇప్పుడు ఎంతో కష్టపడి కానిస్టేబుల్ని సాధిస్తాను. త్వరలో ఇంకా పెద్ద ఉద్యోగం సాధించి ఇదే స్టేజ్ మీద
ఏమవ్వాలనుకుంటూ చెప్పు, అది నీ అంతే ఒక గోల్ చెప్పు. ఇది మాత్రం ప్రారంభమే.
నాకు ఫ్యూచర్లో ఎస్ఐ అవ్వాలని ఉంది, డిఎస్పి కావచ్చు.
ఎస్ఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, డిఎస్పీ కూడా కావచ్చు.
అవును సార్, అదన్నీ తప్పక సాధిస్తానని నమ్మకం ఉంది. నాకు ఇంతటి ప్రోత్సహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే రాష్ట్ర సీఎం నారా chandrababu naidu గారికి, అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళ అనిత గారికి నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
బాబురావుకు ఒక టార్గెట్ ఇస్తున్నా, S I, D S P, S P all India లెవెల్లో. ఎందుకంటే ఆయన శక్తి ఆయనకి తెలియదు, హనుమంతుడి శక్తి ఆయనకి తెలియదు, నాకు తెలుసు. భవిష్యత్తుండే కుర్రాడు బాబురావు తప్పకుండా కష్టపడి ప్రయత్నం చేస్తే ఐపీఎస్ అయ్యి మళ్ళా ఇదే ఇక్కడ మన దగ్గర ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. నేను ఎప్పుడు కూడా ఒక పని చేస్తూనే ఉన్న స్థాయి ఉన్నత స్థాయికి ఎదగాలనేది నా కోరిక. ఒక గిరిజన అబ్బాయి మారుమూల గ్రామం నుంచి వచ్చాడు. మీరు అక్కడ చూస్తే పోలీస్ ఎట్టుండాలో అక్కడ చూ చూసిపిచ్చాడు. ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం షై అయ్యాడు మమ్మల్ని చూసి కొంచెం. కానీ రేపు రాబోయే రోజుల్లో మాత్రం నిజమైన పోలీసుగా ప్రజలకు రక్షణగా ఉంటాడు, మనందరికీ పేరు తెస్తాడు. మరొక్కసారి ఆశీర్వదించండి. తొందరలో ఉన్నత పదవి రావాలని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. Good luck. ఏమా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఉద్యోగం వచ్చినా ప్రజల్ని మర్చిపోలా. మా ఊర్లో రోడ్డు సమస్య ఉంది సార్, అది పరిష్కారం చేయమని అడిగాడు. అది నిజమైన వ్యక్తిత్వం, మంచి మనసు. పక్కనే మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. డిప్యూటీ సీఎం గారు మీ బాధ్యత ఆ రోడ్డు వేయించే బాధ్యత. ఆయన కూడా గిరిజన గ్రామాలన్నిటి కనెక్ట్ కనెక్టివిటీ ఇవ్వాలనుకుంటున్నారు. తప్పకుండా మొదటి కోరిక కింద బాబురావు గ్రామానికి రోడ్డు వేయించే బాధ్యత డిప్యూటీ సీఎం గారు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
Congratulations and all the very best.